కావలి పట్టణBJP కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే అందరికీ ఆదర్శప్రాయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పుష్పాంజలి ఘటించి నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు 1827వ సంవత్సరం ఏప్రిల్ 11వ తేదీన మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారు. ఒక చిన్న వ్యవసాయ కుటుంబంలో జన్మించి పూల వ్యాపారం చేసుకునేవారు. ఆ పూల వ్యాపారం సాగించే క్రమంలో వాళ్ళ ఇంటి పేరు కూడా పూలేగా మారింది. వారు గొప్ప సంఘ సంస్కర్త.
అయినా ఆ రోజున అంటరానితనాన్ని నిర్మూలన చేయడంలో అయితేనేమి, మహిళల అభ్యున్నతికి పాటుపడిన జ్యోతిరావు పూలే గారి 98వ జయంతి జరుపుకోవడంలో చాలా ఆనందంగా ఉంది. వారు ఈరోజు మూల సిద్ధాంతమైన ఒక మహిళలు సమాన స్థాయిలో ఉండాలి, వారి మీద వివక్షత ఉండకూడదు, లింగభేదాలు ఏమీ కూడా లేకుండా వారు అన్ని రంగాల్లో కూడా పురుషులతో సమానంగా ఉండాలని ఆ రోజు వారు ఉన్న సమాజంలో మహిళ.
ఒక ఆణిముత్యం లాంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు 1827 మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారు. వారు 1890లో నిర్యాణం పొందారు. వారి జీవితకాలం 63 సంవత్సరాలలో ఎన్నెన్నో సంస్కరణలను రూపొందించి బ్రిటిష్ వారిని సైతం వారికి అనుకూలంగా మలుచుకొని ఎన్నో సదుపాయాలను పొందిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆ రోజుల్లోనే 1848 వారి 21 సంవత్సరాల తర్వాత కూడా ఒక స్త్రీలకు హక్కు ఉండాలి, స్త్రీలు పురుషులు భేదం లేకుండా స్త్రీలకు అన్నిట్లో విద్యలో మొట్టమొదటిగా ప్రమాణంగా తీసుకొని వారు ఒక స్కూలుని జనవరిలో స్థాపించడం జరిగింది. ఆ స్కూలు ద్వారా మొత్తం లేడీస్ని ఒక విద్యలో ఉన్నత పదవులు అవలంబించే విధంగా ఉన్నత విద్యను చదువుకునే విధంగా వారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. వారు ఎన్నెన్నో సంస్కరణలు చేసిన విధంగా అసమానతలు లేని సమాజం కావాలి, స్త్రీ పురుష భేదం లేని సమాజం కావాలి, పురుషులకు ఉన్న హక్కులన్నీ స్త్రీలకు కూడా ఉండాలి అనే భావనతో ఉద్యమంలో ఒక ఉద్యమాన్ని నడిపారు. వారిని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది నాయకులు, తదుపరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని వారి బాటలో కూడా పయనించిన వైనం మనం చూస్తున్నాం. ఈరోజు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, జేపీ నడ్డా గారికి, ఇటువంటి భారత బీజేపీ ప్రముఖులందరికీ వారెంతో ఆదర్శం. వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు భారతదేశంలో నడుపుతున్న సంస్కరణలకు మూలం వారే. అటువంటి వ్యక్తి 63 సంవత్సరాల చిన్న వయసులో చనిపోయినప్పటికీ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అంటే ఏందో ఒక గొప్పతనాన్ని చాటారు. అటువంటి వారిని ఈరోజు వారి 198వ జయంతిని జరుపుకోవడం కావలి పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో వారికి ఘన నివాళులు అర్పించి ఈరోజు ఈ సభ మూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank.